నమస్తే, welcome to our channel. Kakinada port అక్రమాలకు అడ్డాగా మారిందని చెప్పొచ్చు. ఇప్పటికే రేషన్ మాఫియాకు సంబంధించిన విషయం నడుస్తూ ఉండగా మరొక అంశం ఈ రోజు వెలుగులోకి వచ్చింది. అదేంటంటే D' గ్యాంగ్ అక్కడ ఏదైతే ఉందో నాగపూర్ వ్యాపారి దగ్గర కోటి డెబ్బై లక్షలు ఇస్తేనే తప్పితే ఇతర దేశాలకు ఎగుమతి చేయడానికి ఆస్కారం లేదని చెప్పేసి వాటిని ఆపేసి చాలా ఇబ్బంది పెట్టారు. ఆ D' గ్యాంగ్ మీద ఆల్రెడీ కేసు పెట్టి ఎఫ్ఐఆర్ కూడా అయింది. దీనికి సంబంధించి మనతో విశ్లేషించడానికి ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు చర్చిద్దాం. మధుసూదన్ రెడ్డి గారు నమస్తే.
నమస్కారం మణి.
సార్ చెప్పండి, D' గ్యాంగ్ అరాచకాలు ఒకటొకటిగా పెరుగుతూ ఉన్నాయి. నాగ్పూర్ వ్యాపారి దగ్గర కోటి డెబ్బై లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేయడం మనం ఎలా చూడాలి?
ఇది ఒక దుర్మార్గమైనటువంటి ప్రక్రియ. ఇప్పుడు కోతి చెడి చెడిపోయి వనమల్లా చేర్చిందంట. ఒక అవినీతి పరుడు, ఒక ఆర్థిక తీవ్రవాది, ఆర్థిక ఉగ్రవాది రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుందనే దానికి ఇది ఒక మచ్చుతునక మాత్రమే. ఇలాంటివి చాలా ఉన్నాయి. గతించిన ఐదేళ్లలో ఈ పులివెందుల పాబ్లో ఎస్కోబారు, ఈ పులివెందుల పాలిగాడు తన ప్యాలెస్లో, తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని రాష్ట్ర సచివాలయానికి పోకుండా అన్ని రకాల వ్యాపారస్తులను బెదిరించి వసూలు చేసుకోవటానికి ఒక్కట్లో ఇది ఒక మచ్చు తునక. ఏంటంటే Kakinada sea port limited K S P L, దీంట్లో D' గ్యాంగ్ దందా. ఇప్పుడు అగ్రికల్చర్ ప్రోడక్ట్లో ఎక్స్పోర్ట్ చేయడానికి, ఇంపోర్ట్ చేయడానికి కాకినాడకు పోర్టుకు పర్మిషన్ ఉంది. Agriculture product, granite, minerals, chemicals అంటే పెట్రోకెమికల్స్, తర్వాత ఫార్మాస్యూటికల్కి సంబంధించిన ఆ పోర్టుకుండే పర్మిషన్ చెప్తున్నాను. సో కేఎస్పిఎల్ అంటే కాకినాడ సీ పోర్ట్ లిమిటెడ్. ఆ సీ పోర్ట్ లిమిటెడ్ గతంలో ఒక ఆయనకుంటే ఆయన కానించి లాక్కున్నారు వీళ్ళు, అరబిందో వాళ్ళు. కాబట్టి ఈ డి D' గ్యాంగ్ అంటారు, జే గ్యాంగు, D' గ్యాంగు, ఈ రెండు గ్యాంగులు. జే గ్యాంగ్ ఏమో రాష్ట్ర పాలకుడు, D' గ్యాంగ్ ఏమో ఈ ఇది బియ్యానికి సంబంధించిన మాఫియా, డాన్, బియ్యం మాఫియా డాన్. వాళ్ళు మొట్టమొదటి నుంచి ఈ రైస్ మిల్లు వ్యాపారంలోనే ఉన్నారు కాబట్టి వాళ్ళకి దానికి లోతుపోతులు అన్నీ తెలుసు, వాళ్ళు మార్కెట్ తెలుసు. ఎవరన్నా ఒక వ్యాపారస్తుడు ఆడు పెట్టుకుంటే వాడు సొంత ప్రొడక్ట్ కూడా ఎక్స్పోర్ట్ చేసుకోవాలంటే లంచం ఇవ్వాలంటే, లేకపోతే అక్కడున్న పోర్టు సీఓతో మాట్లాడుకొని ఎక్కనీయకుండా షిప్మెంట్ చేయకుండా చేస్తుంటే వాడు నేను ఎందుకు ఇవ్వాలి లంచం అంటే తప్పదురా బాయ్, ఇది ఆంధ్రప్రదేశ్కి వచ్చిన నువ్వు మహారాష్ట్ర నుంచి, అదే వాడు ఇంకా ఎంత ప్రయత్నం చేసినా పని కాకపోతే మొట్టమొదటేమో దాదాపు మూడు కోట్లు డిమాండ్ చేశారు.
ఇది ఇల్లీగల్ కదా. ఓకే
తర్వాత కోటి డెబ్బై లక్షలకు బేరం మాట్లాడుకొని అది ఏం చేశారు, ఈ వాళ్ళ పర్సనల్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించుకొని అప్పుడు షిప్మెంట్ కాని ఈ అతని సరుకు ఓడెక్కిన తర్వాత ఇతను ఏం చేశాడు, నాగపూర్లో పోయి కేసు రిజిస్టర్ చేసింది. సరుకు షిప్మెంట్ అయిన తర్వాత నా దగ్గర పలానోళ్ళు బలవంతంగా కోటి డెబ్బై లక్షల రూపాయలు లంచం తీసుకున్నారని ఆ లంచం కేసు నమోదయ్యి ఉంది.
దీని పర్యవసానం ఎలా ఉండబోతుందంటారు?
ఖచ్చితంగా పర్యవసానం ఎలా ఉంటుందంటే, నేను అనుకున్నా అధికారాంతమును చూడవలే అయ్యవారి సోయగములు అని. ఇప్పుడు అధికారం పోయింది కదా, చేసిన తప్పులు అన్నీ ఒకటెమిడి ఒకటి ఒకటెమిడి ఒకటి వస్తుంది కదా.
అంటే అధికారం పోయిన తర్వాత కూడా ఈ రకమైన దుర్మార్గానికి ఒడిగట్టే అంత గట్స్ ఎక్కడి నుంచి వచ్చాయంటారు?
అంటే ఇప్పుడుగా జరిగింది, అతను అధికారంలో ఉన్నప్పుడు జరిగింది.
ఓకే,
ఇప్పుడు ఇప్పుడు జరిగిన సంఘటన కాదు మాణిక్యం, అతను అధికారంలో ఉన్నప్పుడు జరిగినది.
రీసెంట్
ఆ దురాగతాలన్నీ ఒకటేమిడి ఒకటి బయటకు ఎలుగులోకి వస్తున్నాయి.
వెలుగులోకి వస్తున్నాయి.
దాదాపు కోటి ముప్పై లక్షల టన్నుల రైస్ ఎక్స్పోర్ట్ అయినాయి. ఒక్క కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ ఏదైతే ఉందో అక్కడ నుంచి అరబిందో వాళ్ళ కింద ఉన్న పోర్టు ద్వారా వాళ్ళ నుంచి ఎక్స్పోర్ట్ అయిన టోటల్ మిగతా పోర్టులన్నీ ఒక వెత్తు, కృష్ణపట్నం పోర్టు కూడా ఎక్స్పోర్ట్ చేసింది, విశాఖపట్నం పోర్టు ఎక్స్పోర్ట్ చేసింది, గంగవరం పోర్టు ఎక్స్పోర్ట్ చేసింది. కానీ అత్యధికంగా రైస్ ఎక్స్పోర్ట్ చేసింది ఏ పోర్టు అంటే కాకినాడ పోర్టు. ఛత్తీస్గఢ్ నుంచి రాని, మహారాష్ట్ర నుంచి రాని, తెలంగాణ నుంచి రాని, ఆంధ్రప్రదేశ్ నుంచి పోని కోటి ముప్పై లక్షల టన్నులు బియ్యం ఎక్స్పోర్ట్ జరిగినాయి. వాటిల్లో మిక్స్ అయిన పీడిఎస్ రైస్ కొంత పార్టే.
ఓకే.
అందువల్ల దీన్ని అడ్డాగా పెట్టుకొని వ్యాపారస్తులను బెదిరించి, ఇప్పుడు డిస్టిలరీ వ్యాపారం, లిక్కర్ వ్యాపారంలో ఏం చేశారు, డిస్టిలరీ వాళ్ళందరినీ బెదిరించి లాగేసుకున్నారుగా. ఇప్పుడు ఎస్పీవై రెడ్డి ఇద్దరు ఆడపిల్లలు అయితే, ఎస్పీవై రెడ్డి అంటే నంద్యాల ఎంపీ గారు, మాజీ టీడీపీ ఎంపీ గారు అయినా ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు అయితే వాళ్ళ అల్లుళ్ళని కూడా బెదిరించారు.
ఓకే.
సన్నపు రెడ్డి, పెద వెంకట వెరుకుల రెడ్డి పూర్తి పేరు ఆయన పేరు. ఇద్దరు ఆడపిల్లలు అయితే ఆయన్ని కూడా వాళ్ళ అల్లుళ్ళు బెదిరించి వాళ్ళు డిస్టిలరీ లాగేసుకున్నాడు మీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. అంటే అరాజ్ అదాన్ డిస్టిలరీ ఎవరిది?
ఏంది ఇంత
ఏటు విజయసాయి రెడ్డిది. సత్య డిస్టిలరీ ఎవరిది? మినిస్టర్ బొత్స సత్యనారాయణది. అంటే చూడు ఎంటైర్ క్యాబినెట్లో
ఈ డిస్టిలరీ ద్వారా ప్రజల
లిక్కరు, తర్వాత మైనింగ్, మైనింగ్ మాఫియా డానూరు జగన్మోహన్ రెడ్డి యొక్క సొంత తమ్ముడు వైఎస్ అనిల్ రెడ్డి చేసింది ఇసుక వ్యాపారం అంతా. కాకపోతే పేరుకి ఎవరు ఉంటారు, జేపీ అని ఉంటుంది, తెలంగాణ పతిమ, తెలంగాణ కేసీఆర్ వాళ్ళ బంధువులది పతిమ ఒకటి, జేపీ అని ఒకటి పెట్టుకోర్రు పేరుకి వాళ్ళు. ఆ ఇసుక వ్యాపారం అంతా చేసుకున్నదే వైఎస్ అనిల్ రెడ్డి.
అంటే అధికారం ఎవరికి శాశ్వతం కాదని రాజకీయాలు అందరికీ తెలిసిందే. రేపటి రోజున అధికారం మారితే మారితే ఇలాంటి దుర్మార్గాలకి ఖచ్చితంగా మేము ఇబ్బంది పడతాం అన్నటువంటి భయం లేదంటారు?
వాళ్ళకి ఎందుకు భయం ఉంటుంది? గతంలో తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులకే భయపడలా, ఇరవై కేసులకి దీనికి భయపడతారా? రాజ్యాధినేతగా ఆయన ఉంటే ఇంక మనం ముప్పై ఏళ్ళు సీఎం అని కలలు కన్నాడు.
ఒక నాలుగైదు సర్వే రిపోర్ట్లు చూసుకున్నాడు. పీకే సర్వే ఒకటి, పీకేసీ సర్వే, తర్వాత ఇది ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సర్వే ఒకటి, అవన్నీ చూసుకున్నాడు. నేనే ముప్పై ఏళ్ళు సీఎం అని కలలు కన్నాడు. కలలన్నీ కల్లోలు అయిపోయి అల్లకల్లోలం అయిపోతుండు.
సంక్షేమ పథకాలను గెలిపిస్తాయనేటువంటి స్టేట్మెంట్లు కూడా ఇచ్చాడు ఆయన.
ఇప్పుడు సంక్షేమ రాజ్యం ఎప్పుడు సంక్షోభానికి దారితీస్తుంది. మీరు గుర్తుపెట్టుకుని మేము మొట్టమొదటి నుంచి చెప్తాము, రైలు పట్టాల్లాగా ఉండాలి ప్రభుత్వం ఎప్పుడు కూడా. అభివృద్ధి సంక్షేమం రెండు రెండు రైలు పట్టాల్లాగా పోవాలా. అందుకే నేను ఎప్పుడు ట్రిపుల్ D ఫార్ములా చెప్తా. ముప్పై మూడు పర్సెంట్ సంక్షేమానికి, ముప్పై మూడు పర్సెంట్ అభివృద్ధికి, ముప్పై మూడు పర్సెంట్ ఎక్స్పెండిచర్కి. యాక్చువల్గా ఏంటంటే ఇరవై ఐదు పర్సెంటే పెట్టాలి administration expenditure as economical theory ప్రకారం, అంతకు దాటకూడదు. కానీ మనకేంది అడ్మినిస్ట్రేషన్ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు ఏమవుతుందంటే ఏపీ స్టేట్ గవర్నమెంట్లో చాలామందికి అర్థం కావటంలో మాణిక్యం, వడ్డీ కట్టడానికి, అప్పులకు వడ్డీ కట్టడానికి థర్టీ త్రీ పర్సెంట్ వెళ్ళిపోతుంది రాష్ట్ర బడ్జెట్లో. తర్వాత ఎంప్లాయ్మెంట్స్ జీతాలకి థర్టీ త్రీ పర్సెంట్ వెళ్ళిపోతుంది. ఇంక మిగిలింది ఏముందాడా
మరి సంపద సృష్టి ఎక్కడ?
అనేది ఏంటంటే వడ్డీ కట్టడానికి అసలు మళ్ళీ ఎప్పుడు కట్టాలా?
అభివృద్ధి మాట దేవుడు ఎరుగంటారా?
అందువల్ల ఏంటంటే అందుకని ఇప్పుడు ప్రభుత్వం ఏంటంటే ఇండస్ట్రియల్ పాలసీని చేసి తొందరగా కంపెనీలు వస్తే జిఎస్టీ రూపంలో కొంత వస్తుంది, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయడానికి వస్తుంది. అందువల్ల ఏంటంటే ఆలోచన చేసుకోవాలి ప్రజలు కూడా, మనం ఏ వైపు నడుస్తున్నాం అనేది ఆలోచన చేసుకోవాలి. నేను అనేది వీళ్ళు మైనింగ్ శాఖలో వెంకటరెడ్డి అరెస్ట్ అయినా, తర్వాత నీకు లిక్కర్లో లిక్కర్ లిక్కర్ది కూడా పెద్ద చాలా పెద్ద కుంభకోణం. ఒక్కొక్క తాగుబోతోడు జగన్మోహన్ రెడ్డికి యాభై ఏళ్ళు లంచం ఇచ్చిందంట. తాగుబోతోడు డబ్బులు యాభై ఏళ్ళు తినేసారంట. క్వార్టరు నూట డెబ్బై రూపాయలు అంటే రెండు వందల ఇరవై కమ్మిరంట. యాభై రూపాయలు తాడేపల్లి కంపకు పోయినట్టు. ఇప్పుడు ఇప్పుడు పెద్ద బాంబు రాబోతుంది. ఏసీబీ సిఐడి వాళ్ళు నిన్న ఈ మధ్య ఎంక్వైరీ చేస్తే ఆ డబ్బులు ఆ యాభై రూపాయలు ప్రభుత్వ ఖజానాలకు పోకుండా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కి పోయినాయి అంట.
ఇది ఈ లిక్కర్ మాఫియా సంబంధించి
ఆ నాన్నబుడ్డి అమ్మ ఒడికి సెట్ అయిపోయింది. మీకు మీకు అర్థం కావటం, నూట డెబ్బై రూపాయలు ఉన్న క్వార్టర్ని రెండు వందల ఇరవై రూపాయలకి వీళ్ళు అమ్మితే యాభై రూపాయలు ఎటు పోయినాయి అంటే జగన్మోహన్ రెడ్డి క్యాష్ కదా. వాళ్ళు ఆ డబ్బులు లెక్కల్లో చూపిలే, ప్రభుత్వ కన్సాలిడేట్ ఫండ్కు రావాలా, దానికి చూపించలేదంట. డైరెక్ట్ క్వార్టర్కి యాభై రూపాయలు జగన్మోహన్ రెడ్డికి పోయినాయి అంట.
అంటే దొరికిపోయినట్టు కదా మ్యా
పక్కా దొరికిపోయారు. ఇప్పుడు రేపు పెద్ద బాంబు సంక్రాంతి తర్వాత చాలా పెద్ద బాంబు వేలబోతుంది. ఒక్క మందు ఒక్క క్వార్టర్ మందు తాగిన మందు బాబులు జగన్మోహన్ రెడ్డికి డైరెక్ట్గా గడిచిన ఐదేళ్లలో యాభై వేల రూపాయలు ఇచ్చారంట. యాభై వేల రూపాయలు మినిమం లంచం.
అది ఏమన్నా క్వాలిటీ మద్యాన్ని ఏమన్నా సప్లై చేసి
క్వాలిటీ పక్కన పెట్టు అంటే తాగుబోతుండు కూడా వదల్లా. ఒక్క తా క్వార్టర్కి యాభై రూపాయలు అంటే రోజుకు ఒక క్వార్టర్ వేసుకున్న ప్రభుత్వము ఐదు సంవత్సరాల పాటు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు అంటే పద్దెనిమిది వందల రోజులు, పద్దెనిమిది వందల రోజులు పద్దెనిమిది వందల యాభైలు వేసుకో, దాన్ని సగం చెయ్యి, పద్దెనిమిదిని సగం చెయ్యి, తొమ్మిది వస్తుంది. అర్థమవుతుందా? కాబట్టి దాన్ని ఇంటూ యాభై రూపాయలు కొట్టు, ఎంత అయిందో. What a wonder. అంటే ఒక బిజినెస్ మ్యాన్ ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుందో, అందువల్ల వాళ్ళని వాళ్ళు అర్థం చేసుకోవాలి. క్వార్టర్కి యాభై రూపాయలు రోజు ఇచ్చారంటే నెలకి ఎంత ఇచ్చినట్టు? పదిహేను వందల రూపాయలు. అప్పుడు సంవత్సరానికి ఎంత ఇచ్చినట్టు? అప్పుడు సంవత్సరానికి వచ్చేళ్ళకి పన్నెండు నెలలు, పన్నెండు వేలు, పన్నెండు ఐదులు ఆరు వేలు, తర్వాత పద్దెనిమిది వేల రూపాయలు. అంటే ఓవరాల్గా ఐదు సంవత్సరాల పాలనలో మనం ఎంత కట్టినట్టు? పద్దెనిమిది పద్దెనిమిది ఐదులు తొంభై వేల రూపాయలు. నేను నీకేం చెప్పా? యాభై వేలే చెప్పా నేను నీకు,
తగ్గించి చెప్పారు. ఇంకా
నలభై వేలు తగ్గించి చెప్పే నేను. అట్ట నీకు క్వార్టర్కి యాభై రూపాయలు డైరెక్ట్గా డిస్టిలరీస్ కానించి తాడేపల్లి ప్యాలెస్ మీద ఆ డబ్బు ఎక్కడ దాపెట్టిండు? అంటే ఈ ఈ కాకినాడ పోర్టు నుంచి ఎక్కడన్నా విదేశాలకు సప్లై చేసిన డబ్బు పంపు చేయటానికి అంత డబ్బు ఒక దగ్గర దాచిపెట్టలేడు కదా. కాబట్టి నేనంటుండేది ఈ మధ్య అప్పుడెప్పుడో ఫారెన్ పోయిండు కదా, స్పెషల్ ఫ్లైట్ వేసుకున్నా, దాంట్లో ఎత్తుకొని పోయిండు ఏమన్నా. కాబట్టి ఇది పెద్ద కుంభకోణం, దీన్ని కూడా బయటికి తీయాలా. ఎందుకంటే ప్రభుత్వ ఖజానాకి రావాల్సిన డబ్బు జగన్మోహన్ రెడ్డి కట్టిపోయింది. ఇప్పుడు ఆ లెక్చర్స్ అన్నీ చెక్ చేస్తూ ఉంటే సిఐడి అధికారులు ఈ డిస్టిలరీస్కి పోయి ఎక్కడిచ్చారా ఈ డబ్బు అంటే తాడేపల్లి కొంపకి ఇచ్చినాం సార్, క్వార్టర్కి యాభై రూపాయలు అని చెప్తారు. కాబట్టి యాభై వేలు నేనేసిన లెక్క తీసుకో, యాభై రూపాయలు లెక్క వేసుకున్న క్వార్టర్కి, అప్పుడు నేను చెప్పింది తొంభై వేలు అవుద్ది ఐదు సంవత్సరాలు. యాభై వేలే చెప్పినా నేను, అంటే యాభై వేల రూపాయలు జే ట్యాక్స్ కట్టారు తాగుబోతోళ్ళు అందరూ.
జే ట్యాక్స్ కావచ్చు, D ట్యాక్స్ కావచ్చు, అంటే అక్రమంగా లిక్కర్ మాఫియా, రకరకాల మాఫియాలు గత గడిచిన ఐదేళ్లలో రాజ్యమేలని చెప్తున్నారు. దానికి సంబంధించి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వన్ బై వన్ వెలుగులు తీసుకొచ్చి ఖచ్చితంగా అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చట్ట ప్రకారం శిక్షించే దిశగా వెళ్తుందని చెప్తున్నారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.